వ్రాయడానికి సంబంధించి వాగ్దేవి అయిన సరస్వతీదేవిని ప్రార్థించకుండా శ్రీ మహాగణాధిపతయే నమః అని వినాయకుడిని ప్రార్థించడానికి గల కారణం ఏంటో మీకు తెలుసా? గణము అనే మాట భాషకు చెందుతుంది. వ్యాకరణ శాస్త్రంలో అన్ని అక్షరాలకు సంబంధించిన నియమాలుంటాయి. అందుకే అన్ని గణాలకు అధిపతి గణాధిపతియే. ఆయన పరమేశ్వరుని భూతగణాలకు కూడా అధిపతియే. అందుకే ప్రతి గ్రంథానికి ముందు కూడా శ్రీ మహాగణాధిపతయే నమః అని వ్రాస్తారు. ప్రణవాకారంలో ఉంటాడు కనుక ప్రణవమే అన్ని నాదాలకు మూలం. అన్ని పదాలకు కూడా గణపతియే అధిపతి కనుక ఈ పదాన్నే వాడాలి. వ్రాయడానికి సంబంధించి మరొక గొప్ప కారణం కూడా ఉంది. గణపతియే గొప్ప వ్రాతగాడు కూడా. ఎందుకంటే ఏది ప్రపంచంలో పెద్ద పుస్తకం అని అడిగితే చటుక్కున మహాభారతం అని అంటాం. ఎవరైనా సాగదీస్తూ మాట్లాడితే నీ చేట భారతం నా దగ్గర వినిపించకు అని అంటాం. మహాభారతం 1,00,000 శ్లోకాలతో ఉంటుంది. దీనినే పంచమ వేదమని కూడా అంటారు. మిగిలిన 4 వేదాలు కూడా ఒకరు చెప్పగా మరొకరు పలకగా వచ్చినవి. కానీ మహాభారతం మాత్రం లిఖిత ప్రతియే. వ్యాసుడు చెబుతూ ఉంటే గణపతి మేరు శిఖరంపై కూర్చుని రాసిన కథే మహాభారతం.